పత్రిజీ సార్కి, వంశీ మాస్టర్ గారికి, హైమా మ్యామ్కి, వింటున్న మీ అందరికీ కూడా నా ఆత్మ ప్రణామములండి. నేను నిష్కలంక ధ్యానం అన్న గ్రూప్లో ఉన్నానండి. నేను హైమా మ్యా మ్యామ్ రోజు నేను క్లాస్కి అటెండ్ అయ్యి హైమా మ్యామ్ చెప్పినవన్నీ నేను నోట్ చేసుకొని నేను అన్నీ కూడా ఫాలో అయ్యానండి. నేను ఇదివరకు చాలా డెలికేట్గా ఉండేదాన్ని. అంటే నాకు ఒక పాయింట్ చెప్తాను చెప్తానండి మీకు. నేను ఇదివరకు నాకు ఒక సిస్టర్ ఉందండి. ఆ సిస్టర్కి నా పే నా పాప ఎంతో నాకు తనంత చాలా ఇష్టం నాకు ఆ సిస్టర్ అంటే. ఆ సిస్టర్ నాతో మాట్లాడకపోయినా, ఆ సిస్టర్ నాతో ఏమన్నా నాకు ఇష్యూ అయినా సరే నేను తట్టుకోలేకపోయేదాన్ని, చాలా బాధపడిపోయేదాన్ని. నేను ఎంతలా బాధపడిపోయానంటే ఒక ఒకానొకప్పుడు నేను సైకా సైకియాట్రిస్ట్ దగ్గరికి కూడా వెళ్ళానండి. నేను అంతగా బాధపడిపోయేదాన్ని, డిస్టర్బ్ అయిపోయేదాన్ని, చాలా చాలా బాధపడేదాన్ని. నేను ఈ నిష్కలంక ధ్యానం దగ్గరికి వచ్చిన తర్వాత నేను అనురాధ మ్యామ్ గ్రూప్ గ్రూప్లో ఉండేదాన్నండి. మ్యామ్ చెప్పారు ఇలా నిష్కలంక ధ్యానం చేసుకోమని, ఉండండి వెళ్ళండి అని చెప్పి. నేను ఇక్కడికి వచ్చాక హైమా మ్యామ్ చెప్పినవన్నీ కూడా నేను మ్యాక్సిమం నేను పాటించానండి. పాటించిన తర్వాత నేను ఎంతలా స్ట్రాంగ్ అయ్యానంటే ఇప్పుడు నేను మ్యామ్ ఏం చెప్పారంటే అటాచ్మెంట్లో ఉన్నప్పుడు దుఃఖం వస్తుంది, దుఃఖపడతారు, ఎవరైనా ఎవరికైనా మనం లాక్ అయితే దుఃఖం వచ్చేస్తుంది. వాళ్ళు మారారు అంటే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో అని వదిలేయాలి. మన పరిస్థితులు ఎలా ఉన్నా మనకు నచ్చినట్లు బ్రతకాలి. వాళ్ళంతే వీళ్ళింతే నేనింతే అని బ్రతకాలి అని చెప్పారు. దీ ఈ పాయింట్కి నేను హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అయ్యానండి. చాలా నేను నాలో నాకు చాలా మార్పు వచ్చిందండి. ఇందులో నాకు ఈ నిష్కలంక ధ్యానంలోకి వచ్చిన తర్వాత చాలా నేను చాలా మారానండి. దీనివల్ల నేను ఇప్పుడు నా నా చెల్లితోటి ఇష్యూ వచ్చినా సరే నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను. నా దానివల్ల నా ఫ్యామిలీ, నా హస్బెండ్, నా పిల్లలు అందరూ కూడా నాతో పాటు చాలా హ్యాపీగా ఉన్నారు. నేను ఎప్పుడులా ఉన్నాను. అలానే నా చెల్లి మీద ఎటువంటి కోపం నాకు లేదు. ఎక్కడ కనబడినా నా చెల్లితో మాట్లాడతాను. తను మాట్లాడకపోతే నేనేం చేయలేను, కానీ నేను నాతో మాట్లాడితే కంపల్సరీ నేను మాట్లాడతానండి. నాకు ఎటువంటి కోపం లేదు, ఏమీ లేదు. నాలో మార్పు నేను చూసుకొని నేను ఎంతలా నేను నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంతలా మారిపోయానా నేను అని చెప్పి. నా ఫ్యామిలీ మెంబర్స్ ప్రశాంతంగా ఉన్నారు, నేను ప్రశాంతంగా ఉన్నాను, నేను ఎంతో ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఇందులోకి వచ్చిన తర్వాత నేను చాలా నేర్చుకున్నాను. ఎంతో బాగుందండి. నా లైఫ్ బాగుంది, నా హెల్త్ బాగుంది, అన్నీ బాగున్నాయి, నా ఫ్యామిలీ బాగున్నాయి, అందరూ బాగున్నారండి. నాతో పాటు ఉన్న వాళ్ళందరూ బాగున్నారు. దీనికి నేను ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా సరే హైమా మ్యామ్కి, వంశీ సార్కి, పత్రిజీ సార్, అందరికీ ఈ అన్ ఎంత కృతజ్ఞతలు చెప్పినా చాలా తక్కువేనండి. నేను ఈ జ్ఞానం ఎప్పుడు వదలను. నా లైఫ్ లాంగ్ నేను బ్రతికున్నంత వరకు నేను చేసుకుంటూనే ఉంటానండి. Thank you so much.